ఈరోజు మనం Dhammapada 99కి సంబంధించిన ఒక స్త్రీ కథ గురించి తెలుసుకుందాం. ఒక బౌద్ధ భిక్షువు భిక్షు జీవితం కొనసాగిస్తూ బుద్ధ భగవాను దగ్గర ధ్యాన పద్ధతి నేర్చుకుని తను ధ్యానం చేయడానికి ఒక శిథిలమైన విహారానికి వెళ్తాడు. అప్పుడు ఒక వేశ్య ఒక వ్యక్తితో, నేను ఫలానా చోటకి వెళ్తున్నాను, మీరు కూడా అక్కడికి రండి అని అపాయింట్మెంట్ తీసుకుని తను ఆ స్థలానికి వెళ్ళింది. అయితే ఎవరైతే వస్తానని చెప్పారో అతను అక్కడికి రాలేదు. చాలాసేపు అక్కడ వెయిట్ చేసి నిరాశ చెంది అటు ఇటు తిరుగుతూ తను విహారంలోకి ప్రవేశించింది. విహారంలో ధ్యాన స్థితిలో ఉన్నటువంటి ఈ బౌద్ధ భిక్షువుని చూసి తన మనసులో, నేను ఇతని మనసును ఎందుకు చికాకు పరచకూడదు అని ఆలోచించి అటు ఇటు చూసి ఎవ్వరూ లేరని నిర్ధారించుకొని ఆమె తన లోదుస్తులను చాలాసార్లు తీసివేసి మళ్లీ ధరించింది. తన జుట్టును విప్పుకుని మళ్లీ కట్టుకుంది. చప్పట్లు కొట్టి నవ్వింది. అప్పుడు భిక్షువు శరీరమంతా ఉద్వేగంతో నిండిపోయింది. ఇది ఏమిటి అని అతను ఆలోచించాడు. బుద్ధ భగవానుడు తన నుండి ధ్యానాన్ని నేర్చుకుని విహారానికి వెళ్లి ధ్యానం చేస్తున్న భిక్షువు ఎలా ఉన్నాడు అని ఆలోచించి స్త్రీ యొక్క దుష్ట ప్రవర్తనను గమనించి ఆమె యొక్క ప్రవర్తనతో భిక్షువు కలవరపడుతున్నాడని తెలుసుకుని బుద్ధ భగవానుడు తన పరిమళ గదిలో కూర్చునే తన దివ్య స్వరూపంతో భిక్షువుకి కనిపించి ఈ విధంగా చెప్తాడు. భిక్షువులారా, కామవాంఛలకు లోనయ్యేవారు ఉండే చోట ఆనందం లేదు. కానీ వ్యామోహం నుండి విముక్తి పొందిన వారు ఉండే స్థలం పరిపూర్ణ ఆనందంతో నిండి ఉంటుంది. బుద్ధ భగవానుడు భిక్షువుకు ధర్మాన్ని ఉపదేశిస్తూ ఇంకా ఈ శ్లోకం పఠించాడు. రమణీయాని అరణ్యాని యత్త న రమతీ జనో వీతరాగా రమిస్తంతి న తే కామగవేసినో. ఇప్పుడు మనం ఈ శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. అందమైన అడవులలో ఎక్కడ సాధారణ ప్రజలు ఆనందించలేరు, అక్కడ కామవాంఛలు లేని రాగరహితులు ఆనందిస్తారు. ఇది ఇవాళ స్టోరీ. మీ సమయం కేటాయించినందుకు ధన్యవాదాలు. Thank you, thank you, thank you.